హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Bollywood star hero Akshay Kumar సినిమాల పట్ల ఎంత అంకితభావంతో ఉంటారో తెలియజేసే ఓ ఆసక్తికర సంఘటన వెలుగులోకి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన 'ఖిలాడి' సినిమాలో ఒక సీన్ కోసం ఆయన ఏకంగా వంద కోడిగుడ్లతో కొట్టించుకున్నారట. ఈ విషయానికి తెలిసి ఆయన అభిమానులు షాక్ అవుతున్నారు. కొంతమంది సినీ నటీనటులు తమ వృత్తి పట్ల ఎంత అంకితభావంతో పనిచేస్తారో చెప్పనక్కర్లేదు. సినిమా కోసం ఎలాంటి సాహసాలైనా చేస్తారు. సినిమాలో నేచురల్గా కనిపించడం కోసం తమ నట విశ్వరూపాన్ని చూపిస్తారు. అయితే అలాంటి వారిలో Bollywood star hero Akshay Kumar కూడా ఒకరు. ఎందుకంటే ఆయన ఓ సినిమా కోసం ఏకంగా వంద కోడిగుడ్లతో కొట్టించుకున్నారట. మరి ఇంతకీ అక్షయ్ కుమార్ ఏ సినిమా కోసం వంద కోడిగుడ్లతో కొట్టించుకున్నారు? ఎందుకు ఇలాంటి సీన్ చేయవలసి వచ్చింది అనేది ఇప్పుడు చూద్దాం. కొరియోగ్రాఫర్ Chinni Prakash అంటే తెలియని వారు ఉండరు. ఆయన ఈ మధ్యకాలంలో అక్షయ్ కుమార్ తన సినిమాల పట్ల ఎంత అంకితభావంతో పనిచేస్తారు అనే విషయంలో ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్తో చెప్పారు. అంతేకాదు, అక్షయ్ కుమార్ క్రమశిక్షణని ప్రశంసించారు కూడా. Chinni Prakash ఫ్రైడే టాకీస్తో మాట్లాడుతూ, అక్షయ్ కుమార్ చాలా నిజాయితీపరుడు. ఆయన తనకి ఇచ్చిన పాత్రకు వంద న్యాయం చేస్తాడు. నేను ఆయనతో కలిసి దాదాపు ఇరవై ఐదు నుండి యాభై పాటల వరకు చేశాను. అన్ని పాటలు చేసినా కానీ ఒక్క పాటలో కూడా అక్షయ్ కుమార్ నాకు అడ్డు చెప్పలేదు. నేను చెప్పినట్లే చేశారు తప్ప నన్ను ఇబ్బంది పెట్టలేదు. ఇక పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన ఖిలాడి సినిమాలోని ఓ పాట కోసం అక్షయ్ కుమార్ మీద వంద కోడిగుడ్లు కొట్టాము. అయితే ఆ పాటలోని ఓ సీన్లో అమ్మాయిలందరూ అక్షయ్పై గుడ్లతో కొట్టాల్సి ఉంటుంది. అలా గుడ్లతో కొట్టినప్పుడు కాస్త నొప్పి కూడా ఉంటుంది. అలాగే గుడ్డు స్మెల్ ఎలా ఉంటుందో చెప్పనక్కర్లేదు. గుడ్డు మీద పడితే విపరీతమైన వాసన వస్తుంది. అలాగే ఆ వాసన చాలా సేపటి వరకు అలాగే ఉంటుంది. అయితే ఈ సీన్ చేయడానికి అక్షయ్ అస్సలు మొహమాట పడలేదు. తనకి గుడ్డుతో కొట్టడం వల్ల నొప్పి వస్తుంది అని తెలుసు. దాని నుండి విపరీతమైన వాసన వస్తుంది అని కూడా తెలుసు. అయినా కూడా ఆయన వాటన్నింటినీ భరించి వంద గుడ్లను కుట్టించుకున్నాడు. ఆ సీన్ కోసం చాలా కష్టపడి పనిచేశాడు. కేవలం ఆ ఒక్క సీన్ మాత్రమే కాదు, అక్షయ్ కుమార్ తనకు ఇచ్చిన ప్రతి ఒక్క సీన్ కోసం కష్టపడేవాడు. అక్షయ్ కుమార్లో ఎలాంటి ఈగో, కోపం లాంటివి ఉండవు. అతను ఏ విషయంలో అయినా సరే చాలా నిక్కచ్చిగా ఉంటాడు. నేను ఇప్పటివరకు అక్షయ్ కుమార్ కంటే ఎక్కువ కష్టపడి పనిచేసే యాక్టర్ని చూడలేదు. తన సినిమాల పట్ల ఆయన చాలా అంకిత భావంతో ఉంటాడు అంటూ అక్షయ్ కుమార్ యాక్టింగ్ని ఓ రేంజ్లో పొగుడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు కొరియోగ్రాఫర్ Chinni Prakash. అలాగే రీసెంట్గా కొరియోగ్రాఫర్ Chinni Prakash అక్షయ్ కుమార్తో కలిసి హౌస్ఫుల్ ఫిల్మ్ సిరీస్లో వర్క్ చేశాడు. ఈ సిరీస్ సమయంలో అక్షయ్ కుమార్ ఇరవై సంవత్సరాల తర్వాత కూడా అదే వైఖరిని కలిగి ఉన్నాడు. ఈ మధ్యనే నేను అక్షయ్ కుమార్తో కలిసి హౌస్ఫుల్ సిరీస్ చేశాను. ఇప్పటికి కూడా అక్షయ్ కుమార్ సినిమాల పట్ల అదే అంకితభావాన్ని చూపిస్తున్నాడు. సినిమాలో సీన్ డిమాండ్ చేస్తే అక్షయ్ కుమార్ పదో అంతస్తు భవనం నుండి దూకమని చెప్పినా క్షణం కూడా ఆలోచించకుండా దూకేస్తాడు అంటూ అక్షయ్ కుమార్పై పొగడ్తల వర్షం కురిపించారు కొరియోగ్రాఫర్ Chinni Prakash. అక్షయ్ కుమార్ సినిమాల విషయానికి వస్తే ఆయన చేతిలో ప్రస్తుతం ధూమ్ మైనస్ నాలుగు, welcome to the jungle, Bhooth Bangla వంటి సినిమాలు ఉన్నాయి. ఈయన చివరిగా జాలి మైనస్ మూడు అనే మూవీలో కనిపించారు. సినిమా కోసం నొప్పి, వాసనను భరించి వంద కోడిగుడ్లతో కుట్టించుకున్న అక్షయ్ కుమార్ నిబద్ధత నిజంగా ప్రశంసనీయం. తన వృత్తి పట్ల ఆయనకున్న అంకితభావం నేటి నటీనటులకు ఆదర్శప్రాయం.